నీటిపారుదల శాఖ చీఫ్ ఇంజనీర్ గౌరవనీయులు సుధీర్ గారు, అదేవిధంగా మన జనగామ సూపరింటెండింగ్ ఇంజనీర్ సీతారాం గారు, తహసీల్దార్ గారు, వేదిక పైన మన సర్పంచ్లు, పిఎసిఎస్ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, నీటిపారుదల శాఖకు సంబంధించిన ఇతర అధికారులందరికీ, రైతు సోదరులకు, గౌరవ సర్పంచ్లకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 2003, 2004లో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా, భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఈ ప్రాంతానికి సాగునీరు అందించాలనే ఆలోచనతో దేవాదుల ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 2003లో శంకుస్థాపన చేసి 2004లో పనులు ప్రారంభించడం జరిగింది. ఆనాడు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా నేను నాటిన చిన్న మొక్క ఈనాడు ఒక వృక్షంగా ఎదిగి మన స్టేషన్ ఘన్పూర్, పాలకుర్తి, జనగామ, చేర్యాల ప్రాంతాలకు సాగునీరు అందిస్తున్నది. బ్రహ్మాండంగా మన ప్రాంతంలో చాలా గ్రామాలలో రెండు పంటలను పండించుకోగలుగుతున్నామని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దేవాదుల ఎత్తిపోతల పథకంలో మూడు దశలు, మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ. ఈ మూడు దశలు 3 ఫేజెస్ కనుక కంప్లీట్ చేస్తే దాదాపు 5,56,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. అది కాకుండా స్టెబిలైజేషన్ కూడా కలుపుకుంటే, గ్రౌండ్ వాటర్ది కలుపుకుంటే 6,14,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేయడం జరిగింది. మొదట్లో ఈ ప్రాజెక్టుకు ఒక 6,000 కోట్ల రూపాయలు అయితే అని అంచనా వేశాం. కానీ ఇప్పుడు సవరించిన అంచనాల ప్రకారం దాదాపు 18,400 కోట్ల రూపాయలకు ఈ ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ధరలు పెరుగుతూ ఉంటాయి, మెటీరియల్ కాస్ట్ పెరుగుతుంటుంది, లేబర్ ఛార్జెస్ పెరుగుతుంటాయి. కాబట్టి 2004 నుంచి 2026కు వచ్చే వరకు ఇప్పుడు దీని మొత్తం కాస్ట్ 18,400 కోట్లకు వచ్చింది. సరే, అంచనాలు పెరిగినా ఈ ప్రాజెక్టు పూర్తి అయితే మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు దేవాదుల ప్రాజెక్ట్ అనేదే ఒక వరప్రదాయిని కాబోతున్నది. ప్రత్యేకంగా మీకు జనగామ జిల్లాకు సంబంధించి ఒకప్పుడు దేవాదుల ప్రాజెక్టు ద్వారా నీరు రానప్పుడు, సాగునీరు లభించినప్పుడు జనగామ ప్రాంతం అంతా కూడా ఒక కరువు ప్రాంతం. మనం చెప్పుకునే పాలకుర్తి కానీ, కొడకండ్ల కానీ, దేవరుప్పుల కానీ, జఫర్గఢ్ కానీ, గన్పూర్ కానీ, మన చిల్పూరు కానీ, రఘునాథ్పల్లి, అదేవిధంగా మన లింగాల గన్పూరు, బచ్చన్నపేట, జనగామ, తరిగొప్పుల, నర్మెట్ట, మద్దూరు, చేర్యాల ఈ ప్రాంతాలన్నీ కూడా కరువు గురయ్యే ప్రాంతాలు. ఇవాళ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దేవాదుల ప్రాజెక్టు వచ్చిన తర్వాత కాలువల ద్వారా చెరువులు కుంటలను నింపుకోవడం ద్వారా ఇవాళ మొత్తం తెలంగాణలోనే అత్యధికంగా పంటలు దిగుబడి అవుతున్న ప్రాంతం ఏదైనా ఉందంటే అది జనగామ ప్రాంతము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్యాడీ పండించడంలో, వరి ధాన్యం దిగుబడిలో జనగామ జిల్లా దాదాపుగా ప్రథమ స్థానంలో వచ్చింది అంటే దానికి ప్రధానమైన కారణం దేవాదుల ప్రాజెక్టు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అయితే నేను 2023లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి మరొకసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ప్రజల ఆశీర్వాదంతో, రైతుల సహకారంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించాలని, ప్రతి ఎకరానికి కూడా సాగునీరు అందించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకొని ఈ ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ మన లింగాల ఘన్పూర్ మండలంలో కానీ, రఘునాథపల్లి మండలంలో కానీ, లేదా స్టేషన్ ఘన్పూర్ మండలంలో కానీ అన్ని దిక్కులో కూడా ఖరీఫ్ కానీ రబీకి కానీ సాగునీరు అందించే ప్రయత్నం చేస్తున్నాం. కాలువలన్నిలో పూడికలు తీయించి కాలువలకు లైనింగ్ పనులు చేసి ఎక్కడైతే కాలువలు తవ్వలేదో ఆ కాలువలు తవ్వే ప్రయత్నం చేస్తూ ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోతున్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. నేను రైతులందరితో కోరుతున్నాను, గ్రామ ప్రజలతోని, ప్రజాప్రతినిధులందరితో కూడా కోరుతున్నాను, మా మీడియా మిత్రులందరితో కూడా కోరుతున్నాను. మీ అందరి సహకారంతో ఈ ప్యాకేజ్ థర్డ్ ఫేజ్ ప్యాకేజ్ 6 సంబంధించిన ఈ పనులు ఏవైతే ఈరోజు మనం చూసామో ఈ పనులన్నింటినీ కూడా ఒక సంవత్సరము 6 మాసాల లోపు పూర్తి చేసి ఖచ్చితంగా 2026 జనవరిలో ఉన్నాము. 2027 జనవరి, 2027 జూన్ వరకు ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి 2027 వానాకాలం ఖరీఫ్ పంటకు ఈ కాలువల ద్వారా సాగునీరు అందించే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రైతుల యొక్క సహకారం లేకుండా, ప్రజాప్రతినిధుల యొక్క సహకారం లేకుండా ఎక్కడైతే చిన్న చిన్న భూ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవటానికి ముందుకు రాకపోతే ఎక్కడో దగ్గర కాలువ పనులు ఆగిపోయే అవకాశం ఉంది. పంట పొలాలకు సాగునీరు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆ సమస్యల పరిష్కారానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకించి మన ఈ ప్యాకేజ్ 6లో ఎక్కువగా జఫర్ఘడ్ మండలానికి మనకు లాభం జరగబోతున్నది. నష్కల్ నుంచి పాలకుర్తికి వెళ్ళే ప్రధాన కాలువకు డిస్ట్రిబ్యూటరీస్ అన్నీ కూడా మన జఫర్ఘడ్ మండలంలోనే ఉన్నాయి. 1L కానీ, 2L కానీ, 3L కానీ, 4L కానీ, అప్ టు 7L అంటే తమ్మడిపల్లి జీ నుంచి వెళ్ళే 7L వరకు కూడా ఈ డిస్ట్రిబ్యూటరీస్ అన్నీ కూడా మన జఫర్ఘడ్ మండలంలోనే ఉన్నాయి. మన జఫర్ఘడ్ మండలంలోనే దాదాపు 10,000 ఎకరాలకు, ఈ ఒక్క మండలంలోనే దాదాపు 10,000 ఎకరాలకు మనము సాగునీరు అందించే అవకాశం ఉన్నది. దీనికి తోడుగా నేను మా సిఈ గారిని, మా ఎస్ఈ గారిని కూడా ప్రత్యేకంగా కోరేది ఒక 2-3 విషయాలు. ఇవి మీ ప్రాజెక్టు రిపోర్ట్లో లేకపోవచ్చు, మీ డిపిఆర్లో లేకపోవచ్చు, కానీ వీటిని కూడా అవసరం అనుకుంటే మనం అంచనాలను సవరించి ఆ వర్క్లు కూడా టేకప్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇవాళ స్టేషన్ గన్పూర్ రిజర్వాయర్ నుంచి ఆ సర్ప్లస్ వాటర్స్ అంటే సీపేజ్ వాటర్ కావచ్చు, లేదా పంట పొలాల ద్వారా మడికట్టు ద్వారా వచ్చే వాటరు మనకు దంసా కాలువ ద్వారా దంసా చెరువు వరకు ఆ కాలువ వస్తుంది. దాన్ని మనము దంసా కాలువ అనే పేరుతోనే పిలుస్తాం. గతంలో నేను మొదటిసారి మినిస్టర్గా ఉన్నప్పుడు కోటి రూపాయలు పెట్టి ఆ దంసా కాలువను బాగు చేయించాను నేను. కానీ ఇప్పుడు మళ్ళా ఆ దంసా కాలువ అంతా కూడా పూర్తిగా మట్టితో నిండిపోయింది, సిల్టప్ అయింది, మొత్తం బండ్స్ అన్నీ కూడా తెగిపోయినాయి, పిచ్చి మొక్కలు చెట్లు కూడా అన్నీ మునిచి ఉన్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటి అంటే, మనకు పామ్నూరు దగ్గర బంజర్ మాట ఉన్నది. పామ్నూరు దగ్గర ఉన్న బంజర్ మాటతో సహా బోళ్ళమత్తడిని స్ట్రెంథన్ చేయడంతో పాటుగా గన్పూర్ నుంచి బంజర్ మాటు, బోళ్ళమత్తడి నుంచి దంసా చెరువులకు వచ్చే కాలువను స్ట్రెంథన్ చేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఆ కాలువ మీద కూడా చాలామంది రైతులు మోటార్లు పెట్టుకొని పంటలు పండించుకుంటున్నారు. ప్రధానంగా ఉప్పుగల ప్రాంతం వాళ్ళు కావచ్చు, లేకుంటే కింద తమ్మడపల్లి వాళ్ళు కావచ్చు, చాలామంది కూడా మోటార్లు పెట్టుకొని పంటలు పండించుకుంటున్నారు. కాబట్టి దంసా కాలువను పునరుద్ధరించాలి, నెంబర్ 1. దాన్ని ఎట్లా ఎక్కడెక్కడైతే సిల్ట్ రిమూవల్ చేయాలనో, ఎక్కడైతే మాట్లు కట్టాలనో, ఎక్కడైతే బండ్స్ స్ట్రెంథన్ చేయాలనో ఆ పిచ్చి మొక్కలను, చెట్ల మొక్కలను తొలగించి అప్ టు దంసా వరకు దాన్ని దంసా కాలువను బాగు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. రెండవది, ఏదైతే ప్రధాన కాలువ నష్కల్ నుంచి పాలకుర్తికి వెళ్ళే ప్రధాన కాలువ ఉన్నదో ఆ కాలువకు ఒక ఓటీ పెట్టి ఆ ఓటీ ద్వారా దంసా చెరువు నింపాలి. దంసా చెరువులో 365 రోజులు నీళ్లు నిండుగా ఉండాలనేది నేను కోరుతున్నాను. మూడవది జఫర్గఢ్ రిజర్వాయర్ను ఆన్లైన్ రిజర్వాయర్ చేద్దామని ప్రభుత్వం దగ్గరికి రిప్రజెంటేటివ్ తీసుకువెళ్ళి దాని శాంక్షన్ కూడా తీసుకురావడం జరిగింది. దానికి 6 కోట్ల రూపాయలు మనం శాంక్షన్ కూడా తెచ్చుకున్నాం. కావాలంటే ఈ యాసంగికి ఇప్పుడు వాళ్ళు పంటలు పండించుకుంటున్నారు. మనము మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ చెరువు మొత్తము మనము పంట అయిపోయిన తర్వాత చెరువు మొత్తం కూడా క్లియర్ చేసి ఆ గ్రామస్తులతో కూడా మాట్లాడి అవసరం అనుకుంటే వానాకాలం మీకు క్రాప్ హాలిడే ఇస్తాము. మీరు దాన్ని 6 నెలల్లో జఫర్గఢ్ చెరువును కూడా మీరు స్ట్రెంగ్తన్ చేయడము, మరమ్మతులు చేయడము టేకప్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. జఫర్గఢ్ మండలంలో దంసా చెరువు, దంసా చెరువుతో పాటు జఫర్గఢ్ చెరువు ఈ రెండు కూడా 365 రోజులు నిండుగా నీళ్లు ఉండే విధంగా ఉంటే ఇక్కడ రైతాంగానికి కానీ పశువులకు కానీ అదేవిధంగా చేపలు పెంచుకోవడానికి కానీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు రిజర్వాయర్లను కూడా స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేసుకోవడం జరుగుతున్నది. ఇక రెవెన్యూకు సంబంధించి అనేక చిక్కు సమస్యలు ఉన్నాయి. వాస్తవంగా భూ సమస్యలు అంటేనే సంక్లిష్టంగా ఉంటాయి. ఆ సంక్లిష్టమైన సమస్యలు ఇక్కడ కూడా ఉన్నాయి. నేను కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో, మన నీటిపారుదల శాఖకు సంబంధించిన అధికారులతో కూడా ఒక ప్రత్యేకమైన సమావేశాన్ని నేను జఫర్గఢ్లోనే పెడతాను. పండుగ వెళ్ళిన తర్వాత మన జఫర్గఢ్ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఒక సమావేశం పెట్టి రైతులందరినీ కూడా ఆ రోజు అక్కడికి ఎవరైతే సమస్యను ఎదుర్కొంటున్నారో, ఎవరికైతే ఇబ్బంది ఉన్నదో వాళ్ళందరినీ కూడా అక్కడికి పిలిపించి ఒక రకమైన ఏమంటారు దాన్ని దర్బార్ లెక్క పెట్టి ఒక 2-3 గంటలైనా కూర్చొని ఈ ప్యాకేజ్ 6లో ఉన్న భూ సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. దానికి నేను తహసీల్దార్ గారిని ప్రత్యేకంగా కోరేది, అదేవిధంగా మా ఎస్ఈ గారిని కూడా ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, మనం కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టుకునే సమయానికి అన్ని గ్రామాల్లో ఈ రకమైన సమస్యలు ఏమున్నాయో లిస్ట్ అవుట్ చేసి పెట్టండి. దాంట్లో నానా రకాలుగా ఉన్నాయి సమస్యలు. కొందరికేమో కబ్జాలో ఉన్నారు, పట్టాలు లేవు. కొందరికేమో కబ్జాలో ఉన్నారు, పట్టా వేరే వాళ్ళ పేరు మీద ఉంది. కొందరిదేమో కాలువలో 5 గుంటలు 10 గుంటలు పోతే మొత్తం ల్యాండ్ను డిస్ప్యూట్లో పెట్టింది. కొందరికేమో అసలు కాగితాలే లేవు. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా ఒకటేమో ఇండివిజువల్ వైజ్ ఇష్యూస్ను లిస్ట్ అవుట్ చేయండి, కేటగిరీస్ వైజ్ కూడా ఇష్యూస్ను లిస్ట్ అవుట్ చేసి పెట్టుకున్నట్టయితే కలెక్టర్ గారి సమీక్షలో మనం అన్నింటినీ కూడా సార్ట్ అవుట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కలెక్టర్ గారి సమీక్ష చాలా అవసరమని నాకు అర్థమవుతున్నది. ఎందుకంటే రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రైతులకు మనము నష్టపరిహారం చెల్లించకుండా వాళ్ళకు వాళ్ళ భూమికి సంబంధించిన ధర వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు మన కాలువలు తవ్వుకోవటానికి వాళ్ళు అనుమతించే పరిస్థితి ఉండదు. కాబట్టి తప్పకుండా ముందుగా రైతుల సమస్యలను కూడా పరిష్కరించవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఇక్కడున్న రైతాంగానికి కూడా మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే మీ సహకారం చాలా అవసరం. బహుశా మీరు కొంతమంది నష్టపోతుండొచ్చు, నేను ఒప్పుకుంటాను. కానీ ఎక్కువ మందికి లాభం అయ్యే పని జరుగుతున్నప్పుడు మనం కొంత సహకరించాలి, త్యాగం కూడా చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నా యొక్క ప్రణాళిక, నా యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించాలనేదే నా లక్ష్యం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రెండు పంటలకు సరిపడే విధంగా రిజర్వాయర్లను నింపుకొని పెట్టుకొని, కాలువలను కూడా తయారు చేసుకొని రెండు పంటలు రైతులు చక్కగా పండించుకునే విధంగా చేయాలన్నదే నా ఆలోచన. దానికి మీ అందరి సహకారం కావాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. నా లక్ష్యం నెరవేరటానికి ఇంకొక సంవత్సరంన్నర టైం పడుతుంది. ఈ వర్కింగ్ సీజన్, వచ్చే వర్కింగ్ సీజన్ వరకు మనం అందరం కనుక కలిసి పనిచేస్తే ఇది సాధ్యమయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి మీరందరూ సహకరించాలని చెప్పి నేను కోరుతున్నా. ప్రత్యేకించి నీటిపారుదల శాఖతోని, కాంట్రాక్టర్లతో కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, మేము వచ్చినాము, చూసినాము, పోయినాము అన్నట్టు కాకుండా మీరు కూడా పనులను వేగంగా చేపట్టే విధంగా ప్రయత్నం చేయండి. ఎక్కడెక్కడైనా చిన్న చిన్న సమస్యలు డిపార్ట్మెంట్కున్నా, కాంట్రాక్టర్లకున్నా నా దృష్టికి తీసుకురండి. వాటిని నేను సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తాను. కానీ సమస్య ఉన్నదని అక్కడే ఆగిపోవద్దు, పని ఆపేసి వెళ్ళిపోవద్దు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మా సిఈ గారికి, ఎస్ఈ గారికి, కాంట్రాక్టర్లకు కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. రైతులకు ఒక అవకాశం ఉన్నది ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో. అనేక సంవత్సరాలు, అనేక దశాబ్దాలుగా సాగునీరు లేక అవస్థలు పడ్డ రైతాంగానికి ఈనాడు ఈ ప్రభుత్వంలో రెండు పంటలకు సాగునీరు అందించే అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఆనాడు ప్రాజెక్టు ప్రారంభించిన నాకే మళ్ళీ ఈ అవకాశం వచ్చింది కాబట్టి, కడియం శ్రీహరి గారు ఉన్నప్పుడే ప్రాజెక్టు వచ్చింది. కడియం శ్రీహరి గారు ఉన్నప్పుడే మళ్ళా మా ఊళ్ళకు గోదావరి నీళ్ళు వచ్చినాయని ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా పని చేయాలనేది నా ఆలోచన. దానికి అందరి సహకారం కావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.